Hallelujah, glory to Jesus Christ of Nazareth. From today heaven will follow you. ఈ రోజు నుంచి మిమ్మల్ని పరలోకము వెంబడిస్తుంది. దేవుని యొక్క రాజ్యము మిమ్మల్ని వెంబడిస్తుంది. యేసు క్రీస్తు వారి నామంలో నేను ప్రకటిస్తున్నాను, ప్రవచిస్తున్నాను. లూకా సువార్త 1వ అధ్యాయం 26, 25 వచనాల దగ్గర దేవుని దూత మరియ దగ్గరకు వచ్చి చెబుతున్నటువంటి మాట, దయాప్రాప్తురాలా నీకు శుభము అని. అవును, మరియా ప్రార్థనా పరురాలను, మరియా గారు నీతిమంతురాలను, లేకపోతే పరిశుద్ధురాలను, గొప్పవారను మరి ఆమెకి దేవుడు దర్శించలేదు. కానీ ఆ మరియా ఎవరికి ప్రదానం చేయబడింది అని అంటే, ఆమె యోసేపు వంశానికి చెందినట్టు, సారీ, దావీదు వంశానికి చెందినటువంటి యోసేపుకి ప్రదానం చేయబడింది. ఆ ప్రదానం చేయబడడం వలన వెంటనే ఆ దేవుని దూత దిగివచ్చి మరియతో మాట్లాడుతుంది. మనం ఇప్పుడు చూస్తే కనుక ఈ యోసేపు ఎవరనంటే, ఆ మరియని మరి మ్యారేజ్ చేసుకోవాల్సినటువంటి ఆ వ్యక్తి ఎవరనంటే దావీదు వంశానికి చెందినవాడు. ఈ దావీదు ఎవరనంటే యేసు క్రీస్తు వారు మరి తనలో నుంచే వస్తాడు అని వాగ్దానం పొందినవాడు. యేసు క్రీస్తు వారు తనలో నుంచే, లోకరక్షకుడు తనలో నుంచే వస్తాడని, దావీదుకు చిగురు పుట్టునని ప్రవచనాలు పొందినటువంటి వంశము ఈ వంశము. ఆ వంశానికి ఆ దేవుడు వాగ్దానం చేసినటువంటి, ప్రవచనాలు ఇచ్చినటువంటి, ఏర్పరచుకున్నటువంటి ఆ వంశానికి చెందినటువంటి యోసేపుకి ఈ మరియా ప్రదానం చేయబడింది. ఎప్పుడైతే ఈ మరియా మరి ఆ వంశానికి ప్రదానం చేయబడినదో, వివాహం చేసుకోవడానికి ప్రదానం చేయబడిందో, వెంటనే పరలోకం నుంచి ద్వారాలు ఓపెన్ అయిపోయినాయి. పరలోకం నుంచి వెంటనే దేవుడు తన దూతను పంపించి చెబుతున్నటువంటి మాట, మరియా నువ్వెవరికి ప్రదానం చేయబడినావనంటే నేను ఏర్పరచుకున్నటువంటి వంశానికి ప్రదానం చేయబడినావు. ఇదిగో ఈ వంశంలో నుంచే లోక రక్షకుణ్ణి నేను ఈ ప్రపంచానికి విడుదల చేస్తాను. ఇదిగో ఈ వంశంలో నుంచే ప్రజలను రక్షించేవాడని, ప్రజలను బాగు చేసేవాడని, ప్రజలను నరకంలో నుంచి తప్పించేటువంటి రారాజుని, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అని యేసు క్రీస్తు వారిని ఈ వంశంలో నుంచి నేను పుట్టించాలి. కాబట్టి ఇదిగో నీకు శుభము, ఇదిగో నువ్వు గర్భవతివై కుమారుని కందువు అని ఒక మెసేజ్ వెంటనే తనకు వచ్చేసినది. ఆ రోజు మరియ ప్రదానం చేయబడింది దావీదు వంశానికి, యేసుక్రీస్తు వారు రావలసినటువంటి వంశానికి. అలాగే ఈరోజు మనము యేసుక్రీస్తు వారిని నమ్మి బాప్తిస్మం పొందడం వలన మనం యేసుక్రీస్తు వారికి ప్రదానం చేయబడ్డాం. రాబోయే రోజుల్లో రాకడలో, యేసుక్రీస్తు వారి రాకడలో వధువుగా మనం ఆయన్ని వివాహం ఆడబోతూ ఉన్నాం సాదృశ్యంగా.
అయితే ఎవరైతే మరి యేసుక్రీస్తు వారికి మరి ప్రదానం చేయబడతారో వధువుగా, లేదా యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తారో వారి ద్వారా దేవాది దేవుడు యెహోవా దేవుడు యేసుక్రీస్తు వారి పరిశుద్ధాత్మ దేవుడు అనేకమైన కార్యాలు చేయాలని ఆయన ఉద్దేశించాడు. అది ఆయన చిత్తము. ఒకవేళ ఈరోజు మీరు యేసుక్రీస్తు వారిని విశ్వసిస్తూ మీరు బాప్తిస్మం పొందినట్లయితే దేవుడు సెలవిస్తున్న మాట, ఇదిగో దేవుడు మిమ్మల్ని వాడుకోబోతా ఉన్నాడు. దేవుడు మీ ద్వారా అనేకమైన కార్యాలు, తన రాజ్యాన్ని గురించినటువంటి కార్యాలు జరిగించబోతా ఉన్నాడు. అనేకమైనటువంటి ఆయన ఉద్దేశించినటువంటి ఆయన ఉద్దేశములు, ఆయన చిత్తములు మీ ద్వారా నెరవేర్చబోతా ఉన్నాడు దేవుడు. మీరు అనొచ్చు, నాకు ఎక్స్పీరియన్స్ లేదు కదా. మరి అన్నది అక్కడ, నేను పురుషుని ఎరుగునటువంటి దానిని కదా, ఇది ఎలా సాధ్యము అని అన్నప్పుడు దేవుని దూత అంటది, పరిశుద్ధాత్మ నీ మీదకి దిగివచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. నీకు ఎక్స్పీరియన్స్ లేదేమో, కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఆయన శక్తి ద్వారా, తండ్రి అయిన దేవుడు తన శక్తి ద్వారా ఈ కార్యం జరిపిస్తాడు అని మరియకి దేవుని దూత బదులిచ్చింది. అలాగే ఈరోజు మీరు అనొచ్చు, నాకు ఎక్స్పీరియన్స్ లేదు కదా, ప్రజలను స్వస్థపరచడం, రోగులను స్వస్థపరిచే ఎక్స్పీరియన్స్ నాకు లేదు కదా, కలలు కనే ఎక్స్పీరియన్స్, దర్శనాలు పొందుకునే ఎక్స్పీరియన్స్, ప్రవచనాలు చెప్పే ఎక్స్పీరియన్స్, వాక్యం చెప్పే ఎక్స్పీరియన్స్ నాకు లేదు కదా, సువార్త చెప్పే ఎక్స్పీరియన్స్ నాకు లేదు కదా, సూచక్రియలు, మహత్కార్యాలు, అద్భుత కార్యాలు చేసే ఎక్స్పీరియన్స్ నాకు లేదు కదా, లేకపోతే నాకు చదువు లేదు కదా, నాకు డబ్బు లేదు కదా, ఇది ఎలా సాధ్యం, ఇవన్నీ నాకు లేవు కదా, ఎలా సాధ్యం అని మీరు కూడా ఒకవేళ మరి వాళ్ళు అడుగుతున్నారేమో, దేవా ఇది ఎలా సాధ్యం అని. ఆ రోజు మరియ పైకి దిగి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ దేవుడే ఈరోజు మీ పైకి దిగి వస్తా ఉన్నాడు. ఆ రోజు మరియని మరియని అభిషేకించినటువంటి పరిశుద్ధాత్మ దేవుడే ఈరోజు మనల్ని అభిషేకిస్తా ఉన్నాడు. అక్కడ చూస్తే యేసు క్రీస్తు వారు తన శిష్యుల్ని పరిశుద్ధాత్మతో అభిషేకిస్తాడు. తన ఆరోహమైనప్పుడు అంటాడు, పరిశుద్ధాత్మ మీ పైకి దిగివచ్చును, పరిశుద్ధాత్మ మీ పైకి దిగి వచ్చినప్పుడు మీరు శక్తి పొందెదరు. వాళ్ళ శిష్యులకి అది అసాధ్యమే పరిచర్య చేయడం. కానీ ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుడు వారిపైకి దిగి వచ్చాడో పరిశుద్ధాత్మ దేవుడు వారిని నడిపించాడు.
మరియని పరిశుద్ధాత్మతో అభిషేకించినట్లుగానే ఈ సంఘాన్ని కూడా యేసుక్రీస్తు వారు తనను నమ్మిన వారిని, ఎవరైతే తనను నమ్మి బాప్తిసం పొందుతారో వారికి పరిశుద్ధాత్మ అనే వరాన్ని యేసుక్రీస్తు వారు అందరికీ ఇచ్చాడు. తనను నమ్మిన వారందరికీ కూడా పరిశుద్ధాత్మ అనే వరము ఇచ్చాడు. అంటే ఆ రోజు మరియని నడిపించినటువంటి పరిశుద్ధాత్మ దేవుడే ఈరోజు మనల్ని కూడా నడిపిస్తాడు. ఆ రోజు యేసుక్రీస్తు వారిని మరియ గర్భంలో నుంచి తీసినటువంటి పరిశుద్ధాత్మ దేవుడే ఈరోజు మనలో నుంచి కూడా యేసుక్రీస్తు వారి యొక్క క్రియలను, యేసుక్రీస్తు వారి యొక్క ప్రేమను, యేసుక్రీస్తు వారి యొక్క శక్తిని మనలోంచి కూడా పరిశుద్ధాత్మ దేవుడే, తండ్రి అయిన దేవుడే యేసుక్రీస్తు వారే, ఆయనే మనలోంచి బయటికి తీస్తాడు. ఆయనే మనల్ని నడిపిస్తాడు. ఆయనే మనల్ని బలపరుస్తాడు. ఆయనే ఈ కార్యము జరిగిస్తాడు. నేను ప్రవచిస్తున్నాను యేసుక్రీస్తు వారి నామములో. ఇదిగో మీ జీవితంలోనికి పరలోకపు ద్వారాలు ఓపెన్ అవ్వడం నేను చూస్తున్నాను యేసుక్రీస్తు వారి నామంలో. పరిశుద్ధాత్మ దేవుడు తన కలిగి ఉన్నటువంటి చిత్తాన్ని మీ జీవితంలో నెరవేర్చబోతా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి నామంలో నేను ప్రవచిస్తున్నాను. ఇదిగో మీరు కలలు కనబోతా ఉన్నారు, మీరు దర్శనములు చూడబోతా ఉన్నారు, మీరు ప్రవచనములు చెప్పబోతా ఉన్నారు. స్వస్థతలు దేవుడు మీ ద్వారా స్వస్థతలు చేయబోతా ఉన్నాడు. యేసు క్రీస్తు వారి నామంలో నేను ప్రకటిస్తున్నాను, ప్రవచిస్తున్నాను. ఎందుకనగా కేవలము ఇది మన శక్తి వలనో, లేకపోతే మన బలము వలననో, లేకపోతే మన గొప్పతనం వలననో కాదు, కానీ యేసు క్రీస్తు వారికి మనం ప్రదానం చేయబడడం వలన, దేవుడు తన చిత్తాన్ని మన పట్ల కలిగి ఉండడం వలన పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని వాడుకోబోతా ఉన్నాడు. యేసుక్రీస్తు వారి నామంలో నేను ప్రకటిస్తున్నాను, ప్రవచిస్తున్నాను. Thank you. Glory to Jesus Christ. All glory to Jesus Christ. Thank you.